ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కలశారాధన చాలా ముఖ్యమైనది. కలశాన్ని ఆరాధించిన తర్వాత ఆ జలంతో ప్రతి వస్తువుని పవిత్రం చేస్తాం. మరి ఆ కలశారాధన యొక్క విశిష్టత ఏమిటో పరిశీలిద్దాం. వివిధ వేడుకలు, శుభకార్యాల్లో, ఆరాధనా క్రతువుల్లో కలశస్థాపన చేస్తుంటాం. నవరాత్రుల సందర్భంలో కలశ పూజకు ఎంతో ప్రాశస్త్యం ఉంది. కలశానికి ఆర్ష సంస్కృతిలో విశేష ప్రాధాన్యం ఉంది. దేవీ దేవతలకు ఇచ్చేటువంటి ప్రాముఖ్యాన్ని మనం కలశానికి ఇచ్చి పూజిస్తాం. అందుకే అనేక ఆలయాల్లో మనకు కలశం ఆలయ శిఖరం మీదే కాక గర్భ గృహంలో కూడా దర్శనమిస్తుంది. కలశానికి వివిధ రకాలుగా అలంకరించి పూజించాలి. కలశానికి ముఖంలో విష్ణువు, కంఠంలో రుద్రుడు, మూలలో బ్రహ్మదేవుడు ఉంటారని విశ్వాసం. అంటే కలశం త్రిమూర్తుల సమ్మిళితం. కలశం మానవ దేహానికి ప్రతీకగా చెబుతారు. కలశంలో నీరు విశాల జలరాశికి సూచిక. అలాగే మన శరీరంలోని ఆత్మ కూడా విశాలమైనటువంటి పరమాత్మకు ప్రతిఫలనం. జలం ఉంటేనే అది కలశం, ఆత్మ ఉంటేనే అది శరీరం. కలశం ఒరిగితే నీరు ఒలుకుతుంది. అలాగే ఆత్మ శరీరాన్ని విడితే పరమాత్మతో లీనమవుతుంది. అందుకే ఆత్మ ఉన్నంత వరకు ఈ దేహాన్ని పవిత్ర కలశంలాగా చూసుకోవాలని కలశ పూజ సందేశాన్ని ఇస్తుంది.